ఈరోజు చెప్తున్నాను నేను, నాకు మంచి క్వాలిటీ కుర్తా దొరకలేదనుకోండి, షూటింగ్ క్యాన్సిల్ చేసుకోండి.
ఏ సార్, వస్తుంది వస్తుంది.
గుడ్. ఒక్క కాటన్ కుర్తా తీసుకురావడానికి మీరు ఇంత టైం తీసుకున్నారు, చాలా కష్టం. కాస్త రైతుల గురించి ఆలోచించండి. పత్తి సాగు చేసేవారు.
ఆ రోజులు పోయాయి సార్, ఇప్పుడు సిమోడిస్ వచ్చింది.
సిమోడిస్ ఇంత చేస్తుందా? ఈ విషయం రైతులకు తెలుసా?
అందుకే కదా సార్ మిమ్మల్ని పిలిచాం.
అవునా? <laughs> ప్లీనాజోలిన్ టెక్నాలజీ కలిగిన సిమోడిస్ మొగ్గ నుంచి పువ్వు వరకు దీన్ని ఉపయోగించండి. పచ్చదోమ, తామర పురుగు మరియు కాయతొలుచు పురుగుని రాకుండా ఎలాగూ చేస్తుంది. దాంతోపాటుగా ఇస్తుంది మంచి దృఢమైన పత్తిని, ఇంకా అధిక దిగుబడి కూడా. అంటే మీకు భద్రత గురించి కానీ లాభాల గురించి కానీ ఆందోళన అవసరం లేదు. సిమోడిస్ మీ పంటలకు త్రీ సిక్స్టీ డిగ్రీల ఛాంపియన్. ఎలా కనిపిస్తున్నాను?
అద్భుతం సార్, పదండి.
<laughs> సిమోడిస్ ఒక కొత్త భవిష్యత్తుకు ప్రారంభాన్నిస్తుంది.